శ్రీమాత్రే నమః. ఇవి గోమతి చక్రాలండి. ఇవి ద్వారకలోని గోమతి నదీ తీరంలో లభిస్తాయి. ఇది సుదర్శన చక్రాన్ని పోలి ఉంటాయి. అందుకే నాగచక్రం, విష్ణు చక్రం అని కూడా అంటారు. ఇవి లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనవి. వీటి యొక్క ఉపయోగం ముఖ్యంగా మనకు ఆర్థికంగా ఇంట్లో డబ్బు నిలకడగా స్థిరంగా ఉండాలంటే ఈ గోమతి చక్రాలని ఐదు లేక తొమ్మిది లేదా పదకొండు తీసుకొని వీటిని గురువారం కానీ, శుక్రవారం కానీ, వరలక్ష్మి వ్రతం రోజు కానీ, దీపావళి రోజు కానీ గంగాజలంతో లేదా పసుపు నీటితో అభిషేకం చేసి కుంకుమ కానీ సింధూరం కానీ అలంకరించి ఒక ఎర్రని వస్త్రంలో పూజా మందిరంలో కానీ బీరువాలో కానీ ఉంచడం వల్ల ఆర్థిక బాధలు తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పక లభిస్తుంది. శ్రీమాత్రే నమః.